Andhra Ooty Newsకి స్వాగతం.
ముందుగా నమస్కారం. ఈరోజు మీడియా సమావేశానికి ప్రధానమైనటువంటి కారణం, ఈరోజు కూటమి ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి ఈ విధానాలు, ఈ విద్యా వ్యవస్థ మీద ఏ రకంగా నిర్వీర్యం చేస్తున్నారు ఈ విద్యని, మా గిరిజన విద్యార్థుల్ని ఏ రకంగా విద్యని అందుబాటులో కాకుండా దూరం చేస్తున్నారు అనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది. అయితే ప్రధానంగా మా పాడేరు నియోజకవర్గంలో 5 మండలాలుంటే మా జీకే వీధి మండలంలో 41 స్కూల్స్లో ఈరోజు టీచర్స్ లేరు. అదే రకంగా జీమాడుగుల్లో 23 స్కూల్స్, పాడేరులో 4, కొయ్యూరులో 5, చింతపల్లిలో 9, సుమారుగా ఒక నియోజకవర్గంలో 80 స్కూల్స్లో ఈరోజు టీచర్స్ లేక విద్యార్థులందరూ కూడా ఈ విద్యకు దూరమైనటువంటి పరిస్థితులు ఈరోజు చూస్తున్నాం. అయితే నిన్న జీకే వీధి మండలం నుంచి మాకు
పంచాయతీ నేలజర్త గ్రామం. నా పేరు కొర్ర మార్పురాజు.
చూడండి, అంటే ఇంతమంది విద్యార్థులు ఒక స్కూల్లోనే ఉంటే వాళ్ళకి కనీసం ఉపాధ్యాయుల్ని కూడా నియమించలేనటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం ఉంది. అంటే కనీసం మా గిరిజన ప్రాంతానికి చెందినటువంటి
4 నెలలైనా సరే స్కూల్కి టీచర్లు లేరు. మరి ఈ పిల్లలు 126 మంది పిల్లలు ఉన్నారు.
అంటే ఒక నేలజర్త స్కూల్లో 126 మంది పిల్లలు ఉన్నారు ఒక స్కూల్లోనే. ఆ స్కూల్లో విద్యార్థులు లేకపోవడం నిజంగా బాధాకరం. అదేవిధంగా నేను ఒకటే అడుగుతున్నాను, మా గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గారికి, గుమ్మడి సంధ్యారాణి గారికి, ఏమైనా గిరిజన విద్యార్థుల పట్ల చిత్తశుద్ధి ఉంటే ఖచ్చితంగా మాకు అవసరమైనటువంటి ఉపాధ్యాయులు ఎక్కడ అవసరం ఉందో అక్కడ నియమించాలని చెప్పేసి అని ఆవిడికి నేను తెలియజేస్తున్నాను. నిజంగా ఇక్కడ మేము పడుతున్నటువంటి కష్టాలు కూడా ఆవిడికి తెలియనటువంటి పరిస్థితుల్లో ఈరోజు గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గారు ఉన్నారు. అదే రకంగా సుమారుగా ఒక నియోజకవర్గంలో 80 స్కూల్స్లో ఈరోజు టీచర్స్ లేరంటే అది మరి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఏం చేస్తున్నారో కూడా మీరు తెలుసుకోవాలని చెప్పేసి అని నారా లోకేష్ గారికి మీకే తెలియజేస్తున్నాను. మీరు అంటే మైదాన ప్రాంతంలో మీకు స్కూల్స్ అలాగే టీచర్స్ ఉంటే సరిపోతుంది అనుకుంటారు తప్ప, మా గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి విద్యార్థులు విద్యకి దూరం అయిపోయినా పర్వాలేదు, వాళ్ళ జీవితం నాశనం అయిపోయినా పర్వాలేదు, మేమైతే హాయిగా ఉంటాం, పేదలు ఎలా పోయినా పర్వాలేదు, పెత్తందారులు బాగుండాలనే మీ ఆలోచన, ఈ కూటమి ప్రభుత్వం ఆలోచన ఖచ్చితంగా మార్చుకోవాలని చెప్పేసి మీకు హెచ్చరిస్తున్నా.
అంటే మీరు విద్యార్థులు, పేద విద్యార్థులు, పేదోళ్ళు ఏ రకంగా నాశనం అయిపోయినా పర్వాలేదనే మీ ఆలోచనలు ఏ రకంగా ఉందో ఇటీవలే మీరు చేసినటువంటి వ్యాఖ్యలు, చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి వ్యాఖ్యలు నిజంగా రాష్ట్ర ప్రజలందరినీ కూడా ఒక విస్మయానికి గురి చేస్తుంది. అందరూ కూడా ఆశ్చర్యపోతున్నారు. ఈరోజు గత 5 సంవత్సరాల పాలనలో జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా 17 మెడికల్ కాలేజీలు తీసుకొస్తే దాన్ని మేమే తీసుకొచ్చామని చెప్తున్నారు ఈ చంద్రబాబు నాయుడు గారు. నిజంగా మీకు సిగ్గు లేదా అని ఈరోజు నేను అడుగుతున్నా. ఈరోజు ఈ 17 మెడికల్ కాలేజీలు ఉంటే ఈ మెడికల్ కాలేజీలని ప్రైవేట్ పరం చేస్తాం, ప్రైవేట్ వాళ్ళని ఒప్పజెప్తాం, ఆ ప్రైవేట్ వాళ్ళ కనుసన్నలో జరుగుతుంది అని చెప్పేసి మీరు మాట్లాడే మాటలు నిజంగా ప్రతి పేదవాడు కూడా మిమ్మల్ని అసహించుకునే పరిస్థితికి ఈరోజు మీరు రోజు రోజుకి దిగజారిపోతున్నారనే విషయాన్ని కూడా మీరు తెలుసుకోవాలి. ఇటీవలే ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక ప్రోగ్రాం పెట్టారు, షైనింగ్ స్టార్స్ అని. ఆ షైనింగ్ స్టార్స్ ప్రోగ్రాంలో కొంతమంది నిట్కి అలాగే ఐఐటికి కొంతమంది విద్యార్థులు సెలెక్ట్ అయ్యారు. వాళ్ళకి మీరు ఆ రోజు మాట ఇచ్చారు, గుమ్మడి సంధ్యారాణి గారు, మీకు ఎవరైతే మంచి ర్యాంకులు వచ్చిందో వాళ్ళకి మీకు ఒక్కొక్కరికి 50,000 రూపాయలు చొప్పున ఇస్తాం, అలాగే ల్యాప్టాప్లు ఇస్తామని చెప్పేసి ఆ రోజు మీరు సాల్వాలు కప్పి సన్మానాలు చేసి మరీ చెప్పారు. ఇంతవరకు ఏదైతే ర్యాంకులు సాధించారో ఆ విద్యార్థులకు ఇప్పటి వరకు కూడా అందించలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. మీరు కేవలం మాటలకి తప్ప చేతలకి ఏ మాత్రం కూడా సేవ చేయాలి, ప్రతి పేదవాడు బాగుండాలనే ఉద్దేశంతో మీరైతే లేరు. మీరు పేదల పట్ల మీకు చిత్తశుద్ధి లేదు. ఖచ్చితంగా గత ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి నాడు నేడు కింద ప్రతి స్కూల్ కూడా ఏ రకంగా అభివృద్ధి చేశారన్న విషయం కూడా మీరు ఒకసారి తెలుసుకోండి. అంతేగాని ఈరోజు మేము మెరుగైన విద్యను అందిస్తున్నాం, ప్రైవేట్ పాఠశాలలకి ధీటుగా ఈరోజు ప్రభుత్వ స్కూల్ ఉందని చెప్పేసి అని గత ప్రభుత్వంలో మేం చేసినటువంటి అభివృద్ధినే ఈరోజు మీరు చూసుకుంటున్నారు తప్ప, ఈరోజు మీరు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ సంవత్సరం 5 నెలలు 6 నెలల కాలంలో మీరు ఏ మాత్రం కూడా చేసినటువంటి పరిస్థితులు, అభివృద్ధి చేసినటువంటి పరిస్థితులు ఎక్కడ కూడా కనిపించడం లేదు. కాబట్టి మీకు ఒకటే మేము హెచ్చరిస్తున్నాం, మీరు కనుక ఏదైతే ఇప్పుడు ఉన్నటువంటి టీచర్స్ లేని పాఠశాలలు ఉన్నాయో ఖచ్చితంగా మీరు ఆ టీచర్స్ని అయితే ఖచ్చితంగా నియమించాలి. లేని ఎడల ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే విద్యార్థుల తరపున ఉన్నటువంటి వాళ్ళు పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మీకున్నటువంటి అధికారులకి అలాగే మీ కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులందరికీ కూడా తరిమి తరిమి కొట్టడానికి కూడా సిద్ధంగా ఉన్నారని చెప్పేసి అని మీకు హెచ్చరిస్తున్నాను. Thank you.